Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
J P గారి నాయకత్వం, పాములపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
పులివెందుల పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
పులివెందుల పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వే వైఎస్ఆరు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజుగారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్ఆరు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజువు సారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.
మరువలేని ఘనత నీది వైఎస్ఆరు, మా జన్మంతా నీకు రుణపడి ఉంటారు. పులివెందుల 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 పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్ఆరు, ప్రజల గుండెల్లో కొలువు
జై జగన్, జై జగన్. నాయకత్వం, పాములపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, టిఎన్ఆర్ గారి నాయకత్వం. జై జగన్. జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్. జై జగన్, జై జగన్.
రాజువు సారు.
జోహార్ వైఎస్ఆర్. జిఎన్ఆర్ గారి నాయకత్వం. జై జగన్. ఆటకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆటకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్. జేపీ గారి నాయకత్వం. జోహార్.
ఏలూరు ఇన్ఛార్జ్ వర్యులు మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యం, అలాగే అన్ని అనుబంధ సంస్థల అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర జిల్లా కార్యదర్శులు, అధ్యక్షులు అందరి సమక్షంలో ఈనాడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా బాధాకరం. కానీ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ దేశంలోనే అలాంటి వ్యక్తి పుట్టినందుకు మనం ఎంతో గౌరవపడుతున్నాం తెలుగు వాళ్ళందరూ. ఎందుకంటే ఈ భారతదేశంలో ఏదైనా సరే సాధించవచ్చు అని చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఫ్రీ పవర్ ఇస్తానంటే చంద్రబాబు గారు తీగల మీద గుడ్లారేసుకోవాలన్నారు. మరి ఇది ఆ రోజు రెండు వేల నాలుగు ఆయన తొలి సంతకం పెట్టారు. ఇవాళ వరకు ఆ పథకం దిగ్విజయంగా ఆ మహానుభావుడు చనిపోయినా ఇంకా కొనసాగుతుందంటే ఆయన యొక్క నిర్ణయం. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్, ముస్లిమ్స్కు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు, అలాగే తూర్పు కాపుల్ని స్టేట్ అంతా బీసీలు చేయడం, డాక్టర్స్ని వాళ్ళ వైద్యంలో ఏదైనా ఉన్న మెలకువల్ని ఆర్ఎంపీ డాక్టర్లు విలేజ్ల్లో వైద్యం చేయాలంటే అప్పుడు వస్తున్న డాక్టర్ డ్రగ్ ఇన్స్పెక్టర్లు వస్తే భయపడిపోయే పారిపోయే పరిస్థితి. వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఇచ్చి ప్రథమ చికిత్స చేయొచ్చని చెప్పిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానుభావుడు మన మధ్యలో లేకపోయినా సరే ఆయన యొక్క బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు నా తండ్రి తదనంతరం ఈ రాష్ట్రం ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు అప్పచెప్పారు, ఇది ఆ కుటుంబాన్ని ఓదార్చే కానీ ఏదైనా సరే నేనున్నానని చెప్పని ఆ మహానుభావుడు ఫీజు రీయింబర్స్మెంటు, ఉచిత విద్య, ఆరోగ్యశ్రీ అని తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే కార్యక్రమం కానీ, నాడు నేడని చెప్పని ప్రతి మున్సిపల్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ బ్రహ్మాండంగా తయారు చేసి గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పోర్టులు కూడా కట్టిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే చేయగలరో అదే చెప్పారు తప్ప మనం ఓడిపోవడం పరిస్థితి వచ్చింది. ఈ ఎక్కిన కూటమి ప్రభుత్వం అన్ని అబద్ధాలు, కొళ్ళలు, కుతంత్రాలు, అందులో ఈవీఎంలు మోసం అన్నారు. కానీ బా జగన్ గారు ఒకటే మాట చెప్తారు, దేవుడు ఉన్నాడు, నాకంతా ప్రజలు ఉన్నారని. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఆ మహనీయుడిని స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో ఆయన యొక్క అడుగుబాటులో నడుస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు అడుగుబాటులో నడుస్తూ మనం పార్టీని విజయపథం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
బలహీన వర్గాల గురించి ఆలోచించి ఈ రోజున మహిళలంటే ఆయనకున్న శ్రద్ధ ఎంతో మనం తెలుసు. ఎందుకంటే ఆయన మన ఇంటికి రేషన్ కార్డు ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా మహిళలు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి మహిళల పేరుంటే అవి సద్వినియోగం అవుతాయని చెప్పేసి మహిళల పేరు ఇచ్చిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది. అంతేకాదు, మహిళా రుణాలు డ్వాక్రా వడ్డీలు పావలా చేసి మహిళలు ఆర్థికంగా పెరగాలని చెప్పేసి ఆలోచించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అంతేకాదు, ప్రతి ఒక్క నిరుపేదకి విద్య వైద్యం అందించాలని చెప్పేసి ఆయన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది ఈ రోజు ప్రపంచం అంతా ఆయన చెప్పి ఆయన పెట్టిన పథకాల వల్ల ఎంతో మంది ఈ రోజు బాగుపడ్డారంటే అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన మరణం మన ఆంధ్రప్రదేశ్కి అక చాలా నష్టం జరిగిందని, దా ఆయన మరణానంతరం ఈ రోజున రాష్ట్రం విడిపోయి మనం అధోగతి పాలయ్యాము. మళ్ళీ దాన్ని దశ దిశ నిర్దేశించాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనం ఇవన్నీ మళ్ళీ మనం పొందగలమని చెప్పేసి.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే మహిళా సోదరులకు, అలాగే మీడియా మిత్రులకు, అందరికీ ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటిగా మన రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకి ఘన నివాళులు ఘన నివాళులు అర్పించుకోవడానికి మనం అందరం ఇక్కడికి వచ్చాం. అపర భగీరథులైనటువంటి రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఈ రోజు స్పష్టంగానే కనబడుతుంది. ఆ విషయంలో ఎన్ని గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అతను ముఖ్యమంత్రి అయినా రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పథకాలు కానీ, ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఏదైనా పథకాలు తీసుకురావాలన్నా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలని బాగు చేయాలన్నా రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలోంచే జరగాలని మరి ఒకసారి నిరూపించుకున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మనమందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తీసుకువచ్చి, మన జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకొని ఈ అవకాశం నాకు.
కార్యక్రమాన్ని ఇలా ఏర్పాటు చేసిన మన ఏలూరు టౌన్ ప్రెసిడెంట్ గుడిదే శ్రీనివాస్ గారికి, మన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిల్లా వైద్యం, ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అందజేసిన ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అనంతరం మళ్ళీ ఆ పథకాలని తండ్రి బాటలో నడిచిన డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తున్న సమయంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మనల్ని చాలా మన రాష్ట్రాన్ని కుంటుపరిచే విధంగా చేస్తున్నారు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మళ్ళీ మనకు అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే కార్యక్రమం మన కార్యకర్తలందరూ కూడా తీసుకోవాలని ఈ సభ తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ముందుగా ఇలాగా మనము రాజశేఖర రెడ్డి గారి గురించి చేసుకోవడం అన్నది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఆయనని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో అభిమానించే వ్యక్తిగా మిగిలిపోయారు అందరి హృదయాల్లో కూడా. ఒక జలం నుంచి కూడా యజ్ఞం, జల యజ్ఞం అన్నది మొదలుపెట్టింది ఆయనే, ఒక సంక్షేమం అన్నది మొదలుపెట్టింది ఆయనే. ఆడవారికి కానీ పేదవారికి కానీ ప్రభుత్వంలోని ఒక సపరేట్ స్థానాన్ని కల్పించింది కూడా రాజశేఖర రెడ్డి గారు అని కూడా మనందరం కూడా గుర్తు చేసుకుంటూ ఉండాలి. రైతులకి కానీ ప్రతి ఒక్కరికి కూడా భరోసా ఇస్తూ, రైతులకి ఆర్థికంగా సాయం అందిస్తూ, మహిళలని చేయూతగా నిలబడుతూ, అలానే పేద విద్యార్థులకి ఎంతో అండగా నించొని ఆయన ఎంతో చదువుకి ఎంతో ప్రాధాన్యత కల్పించి ఎంతో మన మనందరి మనసులో కూడాను అలా నిలిచిపోయి ఉన్నారు ఆయన. అలాంటి ఆయన ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఆ రోజు జరిగిన ఆ సన్నివేశాన్ని ఎవరం కూడా మర్చి మర్చిపోలేకపోతున్నాము. మనందరం కూడా ఇలాగా ఈ ఆయనని స్మరించుకుంటూ ఇక్కడ అందరినీ గ్యాదర్ చేసినందుకు కూడా, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అందరు ఇక్కడంతా ఆర్గనైజ్ చేసినందుకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సంక్షేమ పథకాల్లో నా స్వానుభవంతో చెప్పేది ఏంటంటే ఒక విద్యుత్ ఉచిత పథకం. నిజంగా ఆ రోజున రెండు వేల నాలుగులో రాగానే మొదటి సంతకం విద్యుత్ ఉచిత పథకం మీద పెట్టారు. ఆ ఒక్క సంతకంతో ఎందరో జీవితాలు రైతులవి కానీ, కూలీలు కానీ, మెకానికలు కానీ ఒకేసారి అంతా కూడా ఉన్నత స్థితిలోకి వెళ్ళారు. ఏ విధంగా అంటే అప్పటి వరకు యాభై రూపాయలు ఉన్న కూలి ఒకేసారి రెండు వందల రూపాయలకి వెళ్ళిపోయింది కూలీలకి. అలాగే అలాగే లక్ష రూపాయలు ఉన్న ఎకరం భూమి మెరక ప్రాంతాల్లో ఐదు లక్షలకి వెళ్ళింది ఒకేసారి. ఆ విధంగా రైతులు చాలా ఉన్నత స్థితిలోకి వెళ్ళడమే కాకుండా బంజరు భూమిగా వదిలేసిన, సాగు చేయకుండా వదిలేసిన భూమి భూముల్ని అప్పుడు రైతులు అప్పులు తెచ్చి మరి బోర్లు వేసి మోటార్లు బిగించి పంటలు పండించడం వలన ఆ మోటార్లు తేవడానికి కానీ ఆ పండించిన పంటలు తీసుకువెళ్ళడానికి కానీ ఆటోలు అన్నీ ఉపయోగించడం వలన ఆటోలందరూ కూడా మంచి ఉన్నత స్థితిలోకి ఆ రోజున వెళ్ళటం జరిగింది. అలాగే మోటార్లు పెరగడం వలన మెకానికల్ అందరూ కూడా పని చేతి నిండా పని దొరికి మెకానికల్ కూడా మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళటం జరిగింది. ఒక అలాగే పంటలు ఎక్కువగా పండించడం వలన భూమి సాగులేని భూమిని సాగులోకి తీసుకొచ్చి ఎక్కువగా పండించడం వలన ఆ రోజున మా సేల్స్ ట్యాక్స్ అన్నీ కూడా పంటల మీద సేల్స్ ట్యాక్స్ పెరిగినవి. అలాగే ఆ పంటలు వేరే చోటకి ఎగుమతి చేయటం వలన ఆ రోజున లారీ లారీలు కానీ ఈ ఆటోలు కానీ కిరాయిలు పెరిగి మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళటం జరిగింది.
Polavaram, Jalayagnam, one nought eight, one nought four, మధ్యాహ్నం మీల్స్, మరి ఈ విధంగా చూసుకుంటే మరి ఎన్నో మంచి పథకాలను, మరి చరిత్రలో నిలిచిపోయే పథకాలను మరి ప్రజలకు అందించి ప్రజల మనసులో దేవుడి తర్వాత దేవుడి స్థానాన్ని అంతటి స్థానాన్ని సంపాదించిన మరి మన రాజన్న వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ కుటుంబం తరపున ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మన ఏలూరు ఇన్ఛార్జ్ వర్యులు మామిళ్ళపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నామండి. మరి రాజన్న పేరు చెప్తేనే మరి ఎంతో మంది పేద పిల్లలకే కానీ మరి ఎంతో మంది ఆరోగ్యం కొరకు మరి ఆస్తులు అమ్ముకున్న వాళ్ళని చూసాము, ఆ అమ్ముకోలేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని చూసాము. మరి అలాంటి వారికి ఆరోగ్యశ్రీ అనే మా మరి మహత్కర పథకాన్ని తీసుకువచ్చి పేద ప్రజలకు ఎంతో అండగా నిలిచిన వ్యక్తి మన రాజన్న. అదేవిధంగా మరి పే పేద పిల్లలు చదువుకొని ఇంజనీరింగ్ కానీ డాక్టర్ కానీ చదవాలంటే అది కలగా మిగిలిపోతుందని మరి ఆ ఆలోచన చేసి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది విద్యార్థులను చదివించి మరి ఈరోజు పేద పిల్లలకు మంచి అండగా నిలిచిన నాయకుడు మరి మన రాజన్న. ఈ విధంగా చెప్పుకుంటే పేదలకి ఏదన్నా చేసిన నాయకులు ఎవరన్నా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ చరిత్ర మొత్తంలో కూడా ఒక వైఎస్ఆర్కి మాత్రమే ఆ ఘనత దక్కుతుంది. మరి దేవుడు అట్లాంటి మంచి పనులు చేస్తున్న ఆయన మంచిని తనకెక్కడ వస్తుందన్న ఉద్దేశంతో మన నుంచి దూరపరిచిన ఎంతో మంది పేద హృదయాలలో, ఎంతో మంది చదువులలో, ఎంతో మంది గుండె చప్పుడులో మరి రాజన్నను నిలబెట్టాడు. మరి ఆ విధంగా ఈ రోజు రాజన్న మరి వర్ధంతిని మనం పురస్కరించుకొని ఇక్కడికి రావడము ఎంతో సంతోషంగా ఉంది. మరి అంతటి మహోన్నతమైన వ్యక్తికి పుట్టిన మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన అధ్యక్షుల వారు కూడా పేద ప్రజలకు మరి అమ్మఒడే కానీ ఆసరా కానీ చేయూత సున్నా వడ్డీ ఈ విధంగా ప్రజలకు దగ్గర దగ్గరగా చేరువైన పరిపాలన అందించిన నాయకుడు రాజన్న తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారే.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.